నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. నా పక్కన ఉన్నది శ్రీనివాస్ గారు, మీకు తెలుసు, శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ shadnagar విజయనగర్ కాలనీ నుంచి మనము ఈ వీడియో చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకు చాలామంది రైతులు ఏమంటే, ఇంతకుముందు నేను వీడియో చేసినప్పుడు మీరు పవర్ weeder ఒకటే చూపించిండు, multibrand power వీడర్లు ఉంటే మాకు నచ్చింది సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది, మాకు ఒక అవగాహన వస్తుంది, multibrand power weeders ఉంటే చెప్పండి అని అడగడం జరిగింది. దానికోసం నేను శ్రీనివాస్ గారిని అడగడం జరిగింది. ఇక్కడ మనకు వెనక కనిపించే multibrand power weeders ఉన్నాయి, వీటి గురించి మనం శ్రీనివాస్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అన్నయ్య.
ఇంతకుముందు మనం వీడియో చేసినాం, లాస్ట్ వీడియో చేసినప్పుడు రైతులు మనల్ని అడిగిన విషయం ఏంటంటే మల్టీ బ్రాండ్ పవర్ వీడర్లు ఉంటే చూపించండి అని అడగడం జరిగింది.
అవును,
ఇక్కడ మనకు మల్టీ బ్రాండ్ ఏ ఏ రకాలు ఉన్నాయి, వాటి గురించి వివరంగా తెలియజేసే ప్రయత్నం చేయండి, రేట్తో సహా.
Welcome to Shri Guru Raghavendra agro industrial Shadnagar Vijayanagar colony BSNL office back side Narayana స్కూలుతో పాటు వెళ్ళే దారిలో ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఇది వచ్చేసి మనము ఇది షోగడ్డి ఫంక్షన్లలో షోగడ్డి పెడతారు. ఆ గడ్డి సైజులో వెళ్ళాలంటే ఈ సైజు కావాలి కాబట్టి చాలా రైతులు అడుగుతున్నారు. ఇది వచ్చేసి మనము 8 ఇంచుల గ్యాబు, రెండు టైర్ల సహాయంతో వస్తుంది. ఇది వచ్చేసి మళ్ళీ దీంతో పాటు మనకు బ్లేడ్లు, దీంతో పాటు 6 బ్లేడ్లు ఉంటాయి. దీనికి 6 + 8 ఆ బ్లేడ్లు ఎక్స్ట్రా బ్లేడ్లతో వస్తుంది. ఇది దీనికి సంబంధించింది. ఇంకొకటి వచ్చేసి 2 టైర్లు ఉంటాయి వెనక, ప్లస్ దీనికి వచ్చేసి భోజనాయాలు కూడా ఉంటుంది. బ్లేడ్లు మార్చుకొని కూడా మనం ఇట్లా బ్లేడ్లతో సహాయం ఉండేది కూడా ఎక్స్ట్రా వస్తుంది దీంతో పాటు. ఇది వచ్చేసి మనం రియల్లీ బ్రాండ్ ఇస్తున్నాము. ఇది 170F 2600 RPM really brand. ఇది ఓన్లీ మక్కచేల సైజులో కానీ ఇప్పుడు మనకు 8 ఇంచుల గ్యాప్లో వెళ్ళే సహాయం ఉన్న పంటలో యూజ్ఫుల్ చేసుకోవడానికి రోటర్ వేటర్ ప్లస్ కల్పింగ్ కొట్టడానికి రెండు 2 టైప్స్ యూజ్ చేసుకోవచ్చు.
టూ టైప్స్. ఎంత పెట్రోల్ వేయాలి దీంట్లో?
ఇది 1 లీటర్ పెట్రోల్తోనే 1 అవర్ వర్క్ చేస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకు మీకు ఇది వచ్చేసి 27,000కి ఇస్తున్నాము.
27,000.
27,000 27,000కి ఇస్తున్నాము. ఇది వచ్చేసి మనకు కార్బెటర్, దీనికి ఇంజన్ గ్యారంటీ వారంటీ ఇది వచ్చేసి మనకు 6 మంత్స్లో కార్బెటర్ కూడా గ్యారంటీ ఇవ్వబడును. ఇలా ఇది బెల్ట్ సహాయంతో నడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పవర్ వీడర్లో వచ్చేసి గజా బ్రాండ్. ఇది వచ్చేసి 7 HP power weeder. కూరగాయలకు కానీ మామిడి చెట్లకు కానీ మల్చింగ్తో కొట్టడానికి కానీ ఏదైనా మల్టిపుల్ యూజ్ చేసుకోవడానికి ఇది గజా పవర్ weeder. ఇది వచ్చేసి 32 బ్లేడ్లతో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఒక రెజ్జరు 7 HP power weeder petrol ఇంజన్తో నడుస్తుంది. ఈ గేర్ ఆయిల్ వచ్చేసి 2 లీటర్ యూజ్ చేసుకుంటా, 2 లీటర్ తీసుకుంటుంది. ఇంజన్ ఆయిల్ వచ్చేసి 650 ml తీసుకుంటుంది. ఇది ఒక బ్రాండ్. నెక్స్ట్ వచ్చేసి మనకు వర్ష 225 క్లాసిక్, ఇది కూడా same 2 litre gear oil, 650 ml engine oil. ఇది వచ్చేసి 7 HP 212 cc. ఇది వచ్చేసి వర్ష వచ్చేసి 225 cc. ఇది వచ్చేసి మనకు వర్ష, దీంతో పాటు ఒక రెజ్జర్ వస్తుంది. సేమ్ టు సేమ్ 16 బ్లేడ్లు, ఇవి 32 16 16 32 బ్లేడ్లు. ఈ సైడ్తో ఒక ప్లేట్ సహాయంతో ఇది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి క్రిసాన్ కాప్టు, ఇది వచ్చేసి 312P. ఇది కూడా same 2 litre gear oil, half litre 650 ml engine oil. ఇది వచ్చేసి మనకు ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 గేర్లు ఉంటాయి. దీనికి క్లచ్ సాయంతో ఎక్సలేటర్తో మూవ్ అవుతుంది. ఇది ఫస్ట్, సెకండ్, రివర్స్ 3 గేర్లతో ఉంటాయి ఏ పవర్ వీడర్ అయినా. ఈ లేడీస్ కూడా దీన్ని మంచిగా ఈజీఫుల్గా వైబ్రేషన్ లేకుండా సునాయంగా మంచిగా డ్రైవింగ్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి 31220P. ఇది చిన్న సన్న కారు రైతుల కోసం స్పెషల్ రేటు. ఇది వచ్చేసి మనము ఈరోజు 29,500 మాత్రమే ఇస్తున్నాము. ఇది వచ్చేసి మనకు వర్ష వచ్చేసి 35,000 ఇస్తున్నాము. 312P Kisan craft 45,000 ఇస్తున్నాము. ఈ వర్ష వచ్చేసి 35,000 ఇస్తున్నాము. ఇది గజ వచ్చేసి మనము 30,000 ఇస్తున్నాము. ఇది వచ్చేసి మనం బెస్ట్ ఆఫర్ రేట్లో ఇస్తున్నాము 30,000. 9 HP diesel ఇంజన్తోన సెల్ఫ్ సిస్టమ్తో ఇస్తున్నాము. ఇది వచ్చేసి మనకు 4 ఫీట్ల వెడల్పుతోన మల్చింగ్ చేయబడుతుంది. ఇది వచ్చేసి మన గేర్ బాక్స్ హెవీగా, ఇది 3 లీటర్ గేర్ ఆయిల్తోన 2 లీటర్న్నర ఇంజన్ ఆయిల్తోన వస్తుంది. ఇది వచ్చేసి పెద్ద ఇంజను, మనకు చాలా హెవీ ఇంజను. 4 ఒక్కసారి వెళ్తే 4 ఫీట్ల వెడల్పులో మల్చింగ్ చేయబడుతుంది. ఇది వచ్చేసి సెల్ఫ్ సిస్టమ్, మనకు వచ్చేసి బ్యాటరీ సాయంతో సెల్ఫ్ సిస్టమ్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకు చాలా రైతులు నడుచుకుంటూ వెళ్ళాలా మాకు ఇబ్బంది అవుతుంది అన్న రైతుల కోసం ఇది కూర్చొని డ్రైవింగ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఇది హ్యాండిల్ సాయంతోనే మనకు టైర్లు తీసేసి రిమూవ్ చేసి మళ్ళీ దీని వీడర్ బ్లేడ్లు కూడా వేసుకోవచ్చు. టైర్లు తీసేసి మనము ఈ దాంట్లోకి అమర్చుకొని మళ్ళీ ఇట్లా కూర్చొని ఆటోమేటిక్గా ఫీడింగ్ చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా సిస్టమ్. ఇది వచ్చేసి మనము 68,000లో ఇస్తున్నాం. ఇది 9 HP వచ్చేసి మనము వచ్చేసి 68,000 9 HP కూడా ఇస్తున్నాం గజా పవర్ వీడర్. ఇది మన దగ్గర ఈరోజు వచ్చిన ఇన్ని రకాలు 1 2 3 4 5 6 7 8 మోడల్స్ ఉన్నాయి పవర్ వీడర్. ఇందులో ఇంచేసి ఇంకా మినీ వీడర్లు కూడా ఉన్నాయి బ్యాక్ సైడ్ మన దగ్గర. అది 16,000 నుంచి 22,000 4 స్ట్రోక్ కూడా ఉన్నాయి. అవి 3 రకాలు ఉన్నాయి మన దగ్గర.
ఇన్ని రకాల పవర్ వీడర్స్ చూపించారు కదా మీరు, దాదాపు 8 రకాలు ఉన్నాయి. ఈ 8 రకాల వారంటీ గ్యారంటీ ఏమున్నది వీటికి?
అవునండి, వీటికి బోర్ 15 6 months warranty ఉంటుంది. కార్బేటర్ మాత్రం ఫస్ట్ బండి ఇచ్చేటప్పుడు ఒకటి ఫ్రీగా ఇచ్చేస్తాం. అది 6 నెలలు గ్యారంటీ అని చెప్పి మళ్ళీ బిల్లు తీసుకొచ్చి నేను బిల్లు పోగొట్టుకున్న అంత రిస్క్ లేకుండా కస్టమర్కు ముందే అడ్వాన్స్గా ఇచ్చేస్తున్నాం. ఇది పండుగ ఆఫర్ ప్రైస్గా, ఇది శివరాత్రి వరకు మాత్రం.
అడ్వాన్స్గా ఇచ్చేస్తారు. 2 ఎకరాలు 3 ఎకరాల భూమి ఉన్న రైతులు ఉంటారు, వాడికి కరెక్ట్ ఏది సూట్ అవుతుంది?
ఇప్పుడు 2 ఎకరాలు, ఎకరా నుంచి 10 గుంటలు ఉన్న raithu కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నయ్య. ఇది ఒకటే కాదు, దీంతో పాటు ట్రాలీ యూజ్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఇది ఏంటంటే గడ్డి దూరం ఉన్న రైతులకు కూడా యూజ్ అవుతుంది. ఇది ఆల్రెడీ గడ్డి దూరం ఉన్న రైతుకి ఇచ్చినా ఆల్రెడీ బండి చేసుకొని వాడుతున్నాడు. 10 ఎకరాల లోపు కూడా మామిడి తోట ఉన్న raithu కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు 1 లీటర్ పెట్రోల్ వేస్తే మనం ఎన్ని ఎకరాలు చేసుకోవచ్చు?
1 లీటర్కు 1 అవర్ వర్కింగ్ భయ,
1 లీటర్కు 1 అవర్ వర్కింగ్ అంటే మనకు
వర్కింగ్ మన యూజ్ఫుల్ బట్టి. ఇప్పుడు తోట పెడతారు, తోట మర్చి చెట్టు చుట్టే మల్చింగ్ కొడతాడు.
యూస్ఫుల్ బట్టి
10 ఎకరాలు ఉంది, అది మొత్తం కంటిన్యూ 2 ఎకరాలు చేసే టైమింగ్లో 10 ఎకరాలు కూడా సునాయంగా క్లీన్ చేసేస్తుంది చెట్ల చుట్టూ.
చేసుకోవచ్చు. అది మన దగ్గర ఉంటుంది. అది అదే అదే.
మన ఫీల్డ్ని బట్టి, దీని యూజ్ఫుల్ బట్టి ఉంటుంది.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
Okay, thank you.
విన్నారు కదా శ్రీనివాస్ గారు చెప్పిన వివరాలు. ఇన్ని 8 రకాల పవర్ వీడర్స్ ఇక్కడ ఉండడం జరిగింది. మీకు కావాల్సిన ఏమన్నా ఉంటే ఇక్కడ స్క్రీన్లో నెంబర్లు ఉంటాయి, కాల్ చేసి కనుక్కోవచ్చు. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఇంకొకటి, మీరు ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ కనుక్కున్న కన్నా ఇక్కడికి వచ్చి మీరు షాప్లో చూస్తే మీకు ఒక పర్టికులర్గా ఏది సెలెక్ట్ చేసుకోవాలన్నా మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.